మల్కాజ్గిరిలో శ్రీరామనవమి ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరైన ఈ ఉత్సవాలలో సీతారాముల కళ్యాణం, అన్నదానాలు, పానకం పంపిణీ వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించగా జై శ్రీరామ్ నినాదాలతో ప్రాంతం భక్తి శ్రద్ధలతో మార్మోగింది. ఈ ఉత్సవాల్లో పాల్గొన్న భక్తులు ఆనందంగా సీతారామచంద్రుల కళ్యాణాన్ని తిలకించి స్వామి ఆశీర్వాదాలను పొందారు.
అది మనం పంపిస్తే మన లక్ష్మి మన దగ్గర ఉన్నట్టు భావన కలుగుతుంది. కాబట్టి గౌరిని మనం ఉంచుకొని లక్ష్మిని మనం పంపిస్తాం. వివాహం దగ్గర కూడా అన్ని కూడా అమ్మాయితో పాటు పంపించేవారు. ఇప్పుడేం నడుస్తున్నాయా అని చెప్పనంటే నడిచేది అదే. కాబట్టి ఆ కన్యతో పాటు మనం ఏది ఉంటే మనం అది లేని ఇక్కడ కూర్చోలేము, ఇక్కడ పార్టిసిపేట్ చేయలేము. విత్తం లేని మనకి ఏ పని కూడా జరగదు. అంటే ఇక్కడ ప్రమాణం మనకి విత్తం డబ్బులో అని కాదు, కాలానుగుణంగా మనకి నడిచేవి. ఏ కాలంలో ఏది చెప్పబడింది, ఎలా ఉంది, ఏంది. దాదాపు చాలా మంది ఆడవాళ్ళు కూడా బంగారం అని చెప్పాలంటే ఇష్టపడుతూ ఉంటారు, బంగారం కొంటూ ఉంటారు, ఎక్కువ వేసుకుంటూ ఉంటారు. బంగారం ఎంత ఎక్కువ శ్రీకూర్మవరాహానందాష్టదిక్కజాపరి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకస్యోపరితలే మహానారాజమాన పరివార సహస్రఫనా ఫణిమండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యా సదిక్తంద శుండానందోరితే సకల కురుమ స్వామి పుష్కరత్రయ సహిత శేషాచల శ్రీశైలాది పుణ్యాచలార్ణవసహస్రయోజన విస్తృతే భారత కిం పురుషైలావృత గురు భద్రాస్మకరమనకవంద కర్ణకేతుమాలాఖ్యనవఖండ మండితే దండక వింధ్యక జంబక పదరిక దహుర కుహదేవదారుకారణ్యారిధారణ్యారితే లోక కర్మాత్మరాత పానాటనాట పాండ్య పులిందాంధ్రహోణిత శకర్ణ భోజ కుక్కురు కురు గాంధార విదర్భ విదేహ బాత్రిక బర్బర కేకట కోసల కుంతల కిరాత శూరసేన సేవన టెంకణ కొంకదే భాగీరథి గౌతమి నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బాహుదా భీమనది తుంగభద్ర రేణుకామలా పహారి కావేరి కృతమాల తామ్రపరాజ కాశీ కాంచీ కివంతికా పురీ ద్వారవత్యాది పుణ్యపురి విరాజితే ఇంద్రా భరతఖండే వివిధ సురతర క్రీడా విరాజమాన దశ దిశా బహుళ పరిమళ పడల భ్రమర శంకార నికర కదంబిత కలకంఠ కూలిత సనాథ కేకే మంగళాష్టకాలన్నీ కూడా జపం చేసుకుంటూ ఆ మధ్యలో ఎక్కడైతే సావధానాన్ని వస్తూ ఉంటుంది, వచ్చినప్పుడు ఆ రాజు గురించి కీర్తిస్తూ ముందు మనిషి నడుస్తూ ఉంటే బహుపరాక్ అని చెప్పి చెప్తుంటారు. ఎందుకనంటే వారి గొప్ప అదంతా చెప్తుంటారు. ఇక్కడ శ్లోకాలు ఇవన్నీ చెప్పుకుని చేసుకుంటాము. ఆ ముహూర్తానికి కూడా ఆ లగ్నానికి ఎందుకు పెడతారు అంటే మన సమయానికి దానికి లింక్ ఉంటుంది. ఆ సమయంలో చేసేటటువంటి ఆ లగ్నానికి చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రయగం స్మరామి. శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీభద్రాచల దివ్య భవ్య శిఖర ప్రోత్తుంగ సౌధాంతరే నిత్య శ్రీమతి సుందరే మణిమణే సింహాసనే భాసురే స్వాసిదుఖౌ కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీమద్రత్న కిరీటమందర ధ్యాన సావధాన జానక్యా కమలామలాంజలి పుటే వైవాహికాః సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన స్వస్త్యశ్చారీర్ సహస్రాణాం ద్విజగురుదేవత్యానాం యమనియమాసన ప్రాణాయామ ప్రక్షకాత్యాది సనకనందన సనత్కుమారాది ముఖ్యమునీనాం ఋగాది చతుర్వేదానాం అవతారాణాం ఏకాదశ రుద్రాణాం అష్టాదశ పురాణానాం అష్టాదశ జ్యోతిశాస్త్ర ప్రయోజకత్వానాం అస్య ముహూర్తస్య సునక్షత్రం సువారం సుయోగం సుకరణం సుచంద్రతారాబలం అనుకూలం సర్వే గ్రహాః లగ్నహోరా వరదా భవంతు. గట్టి మేళం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం జ్యోతిర్హవిషా. తస్మై ఆ చిలకల పిల్లని చూసి నమస్కారం చేసుకోండి. తస్మై దేవా అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. రాజా రామచంద్ర భగవాన్ కి, సియాపతి రామచంద్ర కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. అమ్మ ఆ మంగళసూత్రాలు చూపిస్తారు అందరికీ కూడా ముందుకొచ్చి చూపిస్తారు. అందరూ కూడా మంచిగా నమస్కారం చేసుకోండి.
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. చక్కగా చేతిలో ఉన్న వాళ్ళందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి, మంచిగా రామనామస్మరణ చేసుకుంటూ గట్టి మేళం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు. ఏవం ముహూర్తకాలే దివ్యాన్వినాన్యవానాం గ్రహాణామత్యంతానుకూలత ఫలసిద్ధిరస్తు. ప్రియాన్వితః పుష్కయోదధాష్టమం కామస్య తృప్తిమానందం తస్యాం భాజేహమాం మోద ప్రమోద ఆనందః పుష్కయోర్నిహితः సవః తృప్తేవ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనస సీతమాకూతిం వాచ సత్యమసీమహి పశూనాం రూపన్నస్య యజ్ఞస్య కామ్యప్రియః. వాళ్ళిద్దరికి పోసి ఇవ్వు. నువ్వు అటు వచ్చే, మీరిద్దరు, మీరేమో స్వామివారికి చూపించి అమ్మవారికి, ఆమెనేమో అమ్మవారికి చూపించి స్వామివారికి తాకేసి పోయి. రామచంద్ర భగవాన్ కి, ప్రియాపతి రామచంద్ర కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వచ్చేటప్పుడు అక్కడ మంగళారతి వాళ్ళకి తలంబ్రాలు వాళ్ళ.
పెనిమిట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత పెడమరలి నవ్వే.